చెప్పలేరు. బిల్లీ బ్రెన్హామ్ చనిపోయాడు. వాళ్ళు అనుకున్నారన్నమాట అక్కడ వాళ్ళందరూ, బిల్లీ బ్రెన్హామ్ చనిపోయాడు, నేను దేవుణ్ణి కలుసుకున్నాను, ఏదో నాలోనికి వచ్చింది, నేను ఆయన కలుసుకున్న ఆ నిమిషం నుండి నాలో మార్పు సంభవించింది, ఆయన నన్ను మార్చివేశాడు, నన్ను ఒక వ్యత్యాసమైన వానిగా చేశాను. అదేదో నూతన సంవత్సరమును తీసుకొని తీర్మానము చేసుకొని లాంటిది కాదు. కానీ అంటే మనం అంటాం, బూతులు మానేస్తాను, దొంగతనం మానేస్తాను, ఇక్కడి నుంచి మంచిగా ఉంటాను, అది కాదు. అవన్నీ చెత్తబుట్టలోకి పోయి మళ్ళీ ఫిబ్రవరి నుంచి మామూలుగా ఉంటావు. అలాగే ఎన్ని సంవత్సరములు చేసావు, ముఖాముఖిగా దేవుణ్ణి కలుసుకోకపోతే అది రొటీన్ మళ్ళీ అలాగే ఉంటుంది. ఆ పాతది మరలా బయటకు వస్తుందని చెప్తున్నారు. నేను దేవుణ్ణి కలుసుకున్నాను. స్త్రీ పురుషులారా, దేవుణ్ణి నువ్వు కలుసుకుంటే మారిపోతారు. నూతన సంవత్సరం కోసం కొన్ని తీర్మానం చేసుకుంటాం, తిరిగి ఇంటికి వెళ్ళి రేపు ఉదయానికి దాటేస్తాం. మరుసటి దినానికే వాటిని జరిగించుట్లో ఓడిపోతాం. నూతన సంవత్సరమునకు తీర్మానములు తీసుకోవడం కాదు, కానీ దేవుని ముఖాముఖిగా కలుసుకొని నిత్య జీవమును పొందాలి. ఆయన ఆత్మ ద్వారా జన్మించడం మనకి కావాలి. ముఖాముఖిగా కలుసుకొనడం అనగా నీవు తప్పగా తిరిగి జన్మించుడియే అని చెప్పారు ఇక్కడ. ప్రియులారా, తప్పగా తిరిగి జన్మించుట అంటే యేసు ప్రభు చేసినటువంటి మొట్టమొదటి ప్రసంగం, నీవు తప్పక తిరిగి జన్మించవలెను.